మా welcome back Vishnu kondameedi channel. మేమైతే ఈసారి kamalapur vlog అయితే చెప్తున్నాం. ఫస్ట్ అయితే మన రాములవారి గుడికి వచ్చినాం మొక్కుకోనికి, ఎందుకంటే వీడియో డెవలప్ అవడానికి. అయితే ఒక 2 సంవత్సరాలు అయితే ఛానల్ అయితే ఆపినాం. మొన్న రీసెంట్గా అయితే ఒక వీడియో అయితే కాశీ పోయింది అయితే పెట్టినామా. కొంచెం అంత అనుకున్నంత వ్యూస్ అయితే రాలే. ఇది వ్యూస్ చేరాలి, సబ్స్క్రైబ్ చేరాలని మా kamalapur vlog అయితే మొత్తం తీస్తానమ్మా. అట్లే ఇంకోటి మనకు తెలిసిన kamalapur సమస్యలు ఏమైనా ఉంటే మన కామెంట్లు అయితే పెట్టాలి మామ. kamalapur సమస్యలు ఇట్లా అవన్నీ ఒక వీడియో అయితే ఇద్దాం. ఇప్పుడైతే మన kamalapurలో ఏమేమి ఉన్నాయి అన్ని చూపిస్తామా. మన సమ్మక్క గుట్ట ఇట్లా అన్ని ఇప్పుడైతే ప్రస్తుతం అన్ని దుర్గమాతలు పెట్టింది. మన రామరావు గుడిలో అయితే దుర్గమాత అయితే పెట్టింది మామ. సరే అయితే కెమెరా అడుగు దుర్గమాత. చలో.
నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి. తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము నెట్ల తీర్చుకోనే నేల తల్లి. తల్లి నీ పాలధారలే రేగడిలో పారే నీరై, నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులై. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన మా ఇంటి తీసి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. అమ్ము గన్న తల్లి మా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి. అందాల అడవుల నిలయం నీవేలే అక్షరాలయం, మహనీయులు నడిచిన భువనం తరతరాలకు ఓ నిదర్శనం. కాళోజీ కవితలమవుతాం, దాశరథి పద్యాలవుతాం, పోతనలో భావాలవుతాం, సోమనకి స్నేహితులవుతాం, గమ్యం ముద్దాడి వస్తాం. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన మా ఎన్టీపీసీ, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి.
ఇగో ఇక్కడికి వెళ్ళి ఏ సీఎం వచ్చినా ఏ మంత్రి వచ్చినా కూడా మన రాములవారి గుళ్ళకి వెళ్ళి అయితే వంగే రారు ఇక్కడికి వెళ్ళి అయితే. ఇదే మన సీతారామచంద్ర స్వామి దేవాలయం. ఇంకా మన దేవాలయం అయితే మన దుర్గామాత అయితే పెట్టారు. మనం ఈ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నామా, ఎందుకంటే 2 సంవత్సరాలు ఛానల్ ఆపినాం కాబట్టి కొంచెం ఛానల్ డౌన్ అయింది మామ. ఇప్పుడు ఈ వీడియోతో క్లిక్ కావాలని నేను దేవుని అయితే మొక్కుకోనికి అయితే గుడికి వచ్చిన మామ. ఇట్లా వచ్చి అయితే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మా, ఏదైతే మన గర్ల్స్ స్కూల్. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ అయితే మన బాయ్స్ స్కూల్ ఉంటుంది. అప్పట్లో నేను చదువుకున్నప్పుడేమో బాయ్స్ గర్ల్స్ అయితే సపరేట్ సపరేట్ ఉండే, ఇప్పుడైతే కో ఎడ్యుకేషన్ చేసి రెండు. ఇలా చాలా మంది మా కమలాపూర్లో అయితే చాలా మంది గవర్నమెంట్ స్కూల్గా పోతారు. మా ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది విశ్వభారతి అని, అట్లా ఇంకోటి కేరళ మోడల్ ఉన్నది. నేను ఫస్ట్ టు సిక్స్త్ దాకా అయితే గవర్నమెంట్ మన విశ్వభారతిలో చదువుకున్నామా. తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం ఐపీఎస్ పోయినామా. మళ్ళీ పోయిన తర్వాత అక్కడ ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ ఉంటుంది, ఇక్కడ మన స్కూల్ ఉంటుంది. అది మన మార్నింగ్ కావాలంటే ఇది అయిపోయినాక నెక్స్ట్ స్టార్ట్ అయిపోతాము, అయిపోయినాక అదైతే ఉంది. ఇదైతే మన హనుమాన్ స్వామి టెంపుల్. ఇదైతే గత ఒక 50 సంవత్సరాలు అయితే ఇక్కడ ఉన్నది. దీన్ని అయితే తీగల బావి అయితే అంటారు. ఇక్కడ ఈ గుడికాడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బావి ఉంటుంది మామ. ఈ బావిలో మాత్రం ఈ పాకులు ఉన్న చూడు మామ, ఆ పాకులలో మాత్రం అందరినీ అయితే ఫామ్ అవుతాడు. రీసెంట్గా కూడా ఫామ్ అయింది మామ. నేను కావాలంటే ఈ వీడియో దొరకబట్టి మాత్రం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాం మామ. సో ఇది ఉంటుంది మామ. కరెక్ట్ ఈ షేప్ మధ్యన ఈ పాకులతోని అంజన్ అయితే ఫామ్ అయ్యాడు. దీన్ని అయితే ప్రత్యేకత వెనకటి కాలం నుండి అయితే ఉంటుంది మామ. సో ఇదైతే మన స్వామివారి టెంపుల్. మొన్నడాకైతే డెవలప్ కావాలని మన తీగలబాయి స్వాములు అయితే చాలా డెవలప్ చేసారు మామ. మొన్నడాకైతే ఈ రేకులు లేవు, పోయిన ఇయరే మాత్రం ఈ రేకులు హైలైట్ మొత్తం కట్టుకున్నాము. తీగల బావిలో అయితే సూపర్ చేసిండు. ఆ మర్చెట్ అయితే గత కొన్ని సంవత్సరాలు అట్లే ఉంటుంది. ఇంకా మా ఊర్లో మాత్రం ఒక 3 హనుమాన్ గుళ్ళు ఉన్నాయి మామ, అవి కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తా. అట్లే ఒక అయ్యప్ప గుడి ఉన్నది. అయ్యప్ప గుడి తర్వాత మన సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె. మన ఊరు నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుంది. పక్కన అయితే వెంకటేశ్వర్లపల్లె. ఇంకొక 3 నెలలు అయితే పండుగ అవుతున్నది, జనవరి లాస్ట్ వీక్ I think. ఇప్పుడంతా కొంచెం చెట్టు గిట్ల అయితే చాలా పెరిగింది. 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఇంకేం క్లీన్ చేయలే. ఇంకొక 2 నెలలు అయితే ఇది మొత్తం క్లీన్ చేసి ఇవన్నిటికైతే కలర్లు ఎత్తారు మామ. అయితే మన సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె చూసినా మామ, చెట్లు అయితే ఇట్లా ప్రత్యేకంగా ఉన్నాయో ఇక్కడైతే ప్రత్యేకంగా ఉంటుంది.
మా కమలాపూర్లో అయితే ఇది మొదటి సమస్య బస్ స్టాండ్. చూసిలా, ఈ బిల్ల పోసి మాత్రం గత 3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మాత్రం దీన్ని అయితే ఇంచు కూడా డెవలప్ చేయలేము. చూసిగా సర్కిల్లో మాత్రం ప్రజలు అయితే నిల్చుంటారు మా. 2 గంటలు బస్సు రానికి అయితే నడెండలు నిల్చుంటారు, చాలా తిప్పలు పడతారు మా. కొంచెం ఈ బస్ స్టాండ్ డెవలప్ చేయడానికి మన ప్రభుత్వం కొంచెం ముందు పడింది అనుకో, ప్రజలకు కొంచెం ఎంతో అంత సాయం చేసినట్టు అవుతుంది. ఇగో ఇక్కడ కనిపిస్తే అయితే మన అయ్యప్ప స్వామి టెంపుల్. గత 3 ఏళ్ళు అవుతుంది ఈ గుడి కట్టి. చాలా మంది భక్తులు అయితే చాలా కష్టపడి మాత్రం కట్టిండ్రు. పవర్ఫుల్ ఇక్కడ. మనం ఏది కోరుకున్నా కానీ అయ్యప్ప స్వామి అయితే ఖచ్చితంగా తీరుతాడు. ఇక్కడైతే మీకు చౌపిచ్చి చెరువు అంతా మా kamalapur చెరువే మామ. చూసిల్లా తక్కువ లేదు చెరువు అయితే, అటు ఉప్పలుగా ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇటు ఒక్కడాక పోతుంది. కాకపోతే ఈ వర్షాలు కొట్టడం మాత్రం మరీ నష్టమే మామ రైతులకైతే. ఎందుకంటే గత 3-4 రోజులు అటు అయితే వర్షం అయితే బాగా కొడుతుంది. కొట్టుడు వల్ల పొలాలు ఇట్లా అన్ని ఖరాబ్ అవుతాయి. చూసిలేమో నీళ్ళు అయితే పొలాలకి వచ్చినాయి, నాట్లు వేసిన పొలాలు ఖరాబ్ అయినాయి. ఇలా మాది ఒక 2 ఎకరాలు ఉన్నాయి మామ. ఓ అట్లా ఇగో చూసిందేమో బాటకైతే నీళ్ళు ఎక్కినాయి. ఇంకొక వర్షం కొట్టిందంటే ఈ బాట మొత్తం నిండుతాయి మామ. ఇప్పుడు మా పొలం కాడికి పోవాలంటే ఇళ్ళకెళ్ళి బండ్లు గిట్ల ఏమో మామ, నడుచుకుంటూ అయితే పోవాలి. ఇప్పుడు మళ్ళీ అసలే పత్తి ఎడతాను, ఆ పత్తి ఎట్లకెళ్ళి పోవాలో కూడా రిస్క్ ఏమో, ఆ నుంచి అయితే మోసుకురావాలి తప్పది. ఇది అయితే మన బతుకమ్మ ఆడే ప్లేస్. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ ఆడతారు. గత 5 సంవత్సరాలు దీన్ని ఆడతారు. కాకపోతే పోయినసారి అయితే మొత్తం ఆగమైంది, వర్షం అయితే బాగా కొట్టింది. ఈసారి ఏం చెప్తుంది కానీ 3 రోజుల పాటు అయితే ఫుల్ వర్షం కొట్టింది. కాకపోతే అలా ఒక్క రోజే గెర్రిచ్చింది. ఇదంతా కనిపించేది ఇక్కడ మొత్తం రేపు అయితే ఒక జాతర లెక్క ఉంటుంది మావి, కట్ట అంతా నిండుతుంది. సూపర్ అయితే సూపర్ ఉంటాయి. కాకపోతే ఒక్కటి వర్షం కొట్టద్దని కోరుకుంటాను. చూసిలేమో చెరువు అయితే చాలా అంటే చాలా పెద్ద అయింది, ఓ మొత్తం ఫుల్ నిండింది.
మామ thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూసుకుందాం. నెక్స్ట్ వీడియోలో అయితే మన kamalapur సమస్యల గురించి అయితే ఇద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇంకో వేరే అన్న అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాము. Thanks. Right.